భక్తుడు తన కీర్తనల గ్రంథంలో 42వ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. అయితే ఈ దుప్పి నీటి వాగుల కొరకు ఎందుకు ఆశపడుతుంది? ఒకసారి మనం గమనించినట్లయితే ఈ దుప్పి లేదా ఈ జింక నీటి వాగుల కొరకు నిరంతరము ఆశపడతా ఉండాలి. ఎందుకు ఆశపడతా ఉంటదంటే, ఈ దుప్పి ఆ నీటి వాగు దగ్గరికి వెళ్ళి మనసారా నీరు తాగి సంతృప్తి చెంది ఆ తర్వాత ఏం చేస్తాడా, తన శరీరాన్ని కడుక్కుంటాడంట. ఆ దుప్పి వెళ్ళి ఆ నీటిలో ఆ వాగులోకి వెళ్ళి దూకి శరీరం మొత్తము కడుక్కుంటదంట. దీంట్లో అంతర సత్యాన్ని మనం గ్రహించినట్లయితే, నిత్యము ఆ దుప్పి ఆ నీటి వాగు దగ్గరికి వెళ్ళి తన శరీరాన్ని కడుక్కోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? తన శరీరానికి ఉన్నటువంటి ఆ మురికిని, ఆ శరీరానికి ఉన్నటువంటి దాని కంపుని, దాని శరీరం ఆ కంపునంతా, ఆ శరీరంలో ఉన్నటువంటి ఆ దుమ్మి ధూళి ఆ కంపునంతా కడుక్కొని సాదృశ్యం. దేవుని స్తోత్రం. ఆ నీరు అభిషేకానికి సాదృశ్యం. ఎప్పుడైతే ఆ నీటిలో నీవు దిగుతావో, ఎప్పుడైతే ఆ నీటి ద్వారా నీవు కడుక్కుంటావో, అప్పుడు నీ శరీరం మొత్తం నీకున్నటువంటి మాలిన్యం, నీకున్నటువంటి పాపం అనే ఆలోచన, నీకున్నటువంటి భ్రష్టత్వం, నీకున్నటువంటి పాపం అంతా కడుగు వేయడం జరుగుతుంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మానవుడు కూడా దేవుని యొక్క దేవుని అభిషేకమైనటువంటి నీరు కొరకు ఆశపడాలి. ఎందుకంటే మన మాలిన్యాన్ని, మన పాపమును, మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి విధమైన అపవిత్రాత్మను కడుక్కోవడానికి మనము ప్రయత్నం చేయాలి. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఏముంటుంది సార్? మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షింపబడును, నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షింపబడును అని ఉంటుంది. బాప్తీసము అంటే నీటి ద్వారా పొందే బాప్తీసం. ఆ నీరుని మనం ఎప్పుడైతే మన శరీరం మొత్తాన్ని, మన బాడీ మొత్తం ఎప్పుడైతే మనం పోసుకుంటామో, అప్పుడు మనకి అభిషేకం వస్తుంది. అభిషేకం పొందిన తర్వాత ఏమైందో తెలుసా? అపోస్తులైన భక్తులు ముందుగా అభిషేకాన్ని పొందుకున్నారు. అభిషేకం పొందుకోక ముందు భయం, ఏమైపోతామో భయం, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను, ఆయన కృపను ఈ సర్వలోకముకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలంటే భయపడిపోయారు. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచి, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి మరణము ప్రభు ఆ శిష్యులు కనబడిన తర్వాత అభిషేకం పొంది అప్పుడు వచ్చారండి శిష్యులు సింహాల వలె, సింహాల వలె లేచినారు. ఎందుకంటే ఆ నీటి ద్వారా వారు అభిషేకం పొందినారు. దేవుని స్తోత్రం. ఆ నీటి ద్వారా అభిషేకం పొందినారు. శత్రువు అయినటువంటి సాతాను ఏ విధముగా వారిని మింగుదుమా, ఏ విధముగా వారిని కొడుదుమా అని చెప్పేసి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాల్లో మానవ కొరకు రెపరెపలాడుతూ ఒక తోడేలు వలె, ఒక సింహం వలె, ఒక క్రూర మృగం వలె తిరుగుతా ఉన్నది. అయితే ఎప్పుడైతే నీవు ఆ నీటిలో మునుగుతావో, ఎప్పుడైతే ఆ నీటి ద్వారా నువ్వు అభిషేకం పొందుకుంటావో, అప్పుడు నువ్వు దేనికి భయపడవు. దావీదుకి ఎంత సైన్యం, పెద్ద రాజ్యం అయినప్పుడు కూడా ధనం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, సంపద ఉంది, ఉన్నతమైనటువంటి స్థితి ఉంది, ఎంతో వేలాది మంది సైనికులు, భటులు, ఆయన కింద పనిచేసినటువంటి చెలికత్తెలు, పనికత్తెలు ఎంతో మంది ఉన్నారు. అయినప్పుడు కూడా ఆయన అంటున్నాడు, అయ్యా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంటే ఏ క్రూర మృగము నన్ను మింగడానికి రాదు, అందుకే నా శరీరం నేను మొత్తం నలగొట్టుకుంటున్నానని దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు. అయితే మనుషుల యొక్క జీవితాలు బండ మీద కట్టుకోవాలి. మనుషుల యొక్క జీవితాలు ఆ క్రీస్తు అనే బండ మీద కట్టుకోకపోతే మన జీవితాలు శత్రువుకు దొరికిపోతాం, శత్రువుకు దొరికిపోతాం. ఆ సామెత గ్రంథంలో ఒక మాట ఉంటుంది, బలం లేనటువంటి చిన్న కుందేలు, ఆ కుందేలు ఏం చేస్తుందంట, పేటి సందులలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుందంట. పేటి సందులు అంటే బండ సందులలో ఆ నివాసం ఏర్పాటు చేసుకుంటుందంట. ఆ కుందేలు దానికి బలం లేదు, గట్టిగా చప్పట్లు కొడితే చనిపోదు ఆ జీవి, కానీ తెలివిగా తన యొక్క నివాసాన్ని బండ సందుల్లో ఏర్పాటు చేసుకుంటుందంట. బండ సందుల్లో ఏర్పాటు చేసుకొని తన నివాసాన్ని చక్కగా స్థిరంగా ఉంచుకుంది. ఎందుకంటే ఆ బండలో ఉంటే, ఆ బండ మీద ఉంటే, ఆ బండ లోపల ఉంటే శత్రువు తన దగ్గరికి చేరుకోదు. దేవుని స్తోత్రం. అందుకే ఆ కుందేలు ఏం చేస్తుందంట, చిన్న కుందేలు బలమైన జీవులు అయినను పేటి సందులలో నివాసం కల్పిస్తే అయినను చిన్న కుందేలు, నువ్వు చిన్నవాడివే కావచ్చు, నువ్వు బలహీనుడివే కావచ్చు, నువ్వు పాపం ఉన్నవాడివే కావచ్చు, నువ్వు తెలివి లేని వాడివే కావచ్చు, నువ్వు పేదవాడివే కావచ్చు, కానీ నీ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నట్లయితే.
అయితే నీ జీవితాన్ని సార్థకం అవుతుంది. నీ జీవితము శత్రువుకు దొరుకుకోకుండా, నీ జీవితం సాతానికి దొరుకుకోకుండా, నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి నడిపించడానికి వీలుగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరి, చెప్తున్నాను, నీ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నట్లయితే, క్రీస్తు అనే బండ మీద నువ్వు కట్టుకున్నట్లయితే నీ జీవితం శత్రువుకు దొరకదు. ఆ జింక చేస్తా ఉంది, ఆ జింక వెళ్తా ఉంది, వెళ్ళి ఆ నీటి వాగుల కొరకు ఆశపడతా ఉంది. ఆ దుప్పి వెళ్ళి ఆ నీటి వాగుల కొరకు ఆశపడతా ఉంది. ఎందుకంటే తన శరీరాన్ని మొత్తాన్ని కడుక్కోవడానికి, తన కూడా మాలిన్యాన్ని మురికిని వదులుకోవడానికి. ఎందుకంటే సాతాను వాసనకు దొరికిపోకుండా. సాతాను వాసన చూస్తూ వస్తాడంట. ఎవడు ప్రార్థన చేయకుండా ఉంటాడా? ఎవడు దేవుడి మందిరానికి వెళ్ళకుండా ఉంటాడా? ఎవడు నా మాట వినకుండా ఉంటాడా? ఎవడు పాపంలో ఉంటాడా? ఎవడు చీకట్లో ఉంటాడా? ఎవడు వ్యభిచారంలో ఉంటాడా? ఎవడు దొంగతన రూపంలో ఉంటాడా? ఎవడు నాకు ఇష్టకరమైన పని లేకుండా ఖాళీగా తిరుగుతున్నాడా? అలాంటి వ్యక్తిని పట్టుకోవడానికి సాతానుగాడు అలా వచ్చి వెతుకుతా ఉంటాడంట. ప్రియ సహోదరులు, చెప్తున్నాను, ఈరోజు దేవుని మందిరంలో మనం మాట్లాడుతున్నాం, ఇటు రీతిగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. కానీ సాతాను వాడి కిటికీ ఒడ్డు నుంచి అలా చూస్తా ఉన్నాడు, ఎవరు నా మాట వింటున్నారా, ఎవరు నా మాట వినడం లేదని చెప్పేసి. ఎందుకంటే నిన్ను ఎత్తుకెళ్ళిపోవడమే వాడి పని, నిన్ను ఎత్తుకెళ్ళిపోవడం వాడి పని. కనుక ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడింది. ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మనము కూడా యేసు ప్రభు వారి యొక్క ప్రేమ కొరకు ఆశపడాలి, ఆయన వాక్యం కొరకు ఆశపడాలి, ఆయన యొక్క ప్రేమ కొరకు, ఆయన యొక్క వాత్సల్యం కొరకు, ఆయన యొక్క కృప కొరకు మనం ఆశపడినట్లయితే ఆశపడే వారి ప్రాణం తృప్తిపరిచే దేవుడు. దేవుని స్తోత్రం. ఎవరైతే ఆశపడతారో, ఎవరైతే తృష్ణ గురించి ఉంటారో, ఎవరైతే కోరుకుంటారో ఆ కోరికలు మొత్తము సమస్తము సిద్ధింపజేసినటువంటి ఏకైక దేవుడు ఆయన జగత్ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు. దేవుని స్తోత్రం. గొప్ప దేవుడిని కలిగి ఉన్నామండి. అయితే చెప్తా ఉన్నాడు ఇక్కడ, అయినను నువ్వు బలం లేకపోవచ్చు, అయినను నీకు సామర్థ్యం లేకపోవచ్చు, అయినను పాపంలో ఉండొచ్చు, అయినను ఎక్కడ శాపంలో ఉండొచ్చు, అయినను ఇక్కడ ఆరాధనలో ఉండొచ్చు, అయినను నాకు దూరంగా ఉండొచ్చు, అయినను నేను నిన్ను పిలుస్తున్నాను, రా, కమాన్ కమాన్, రా, నా మందిరానికి రా, నా మందిరానికి నువ్వు రా అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నాడు.
ఏ శివ.
కానీ మనుషుడు అటు ఇటు పరిగెత్తుతా ఉన్నాడు, అటు ఇటు తిరుగుతా ఉన్నాడు. ఎక్కడ ఎలా సంపాదించాలి, ఎక్కడ ఎలా మేము ఆస్తులు సంపాదించుకోవాలి, ఎలా మేము అంతస్తులు సంపాదించుకోవాలి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితుల కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఒకనొక దినమున మరణం వస్తుంది. ఆ మరణం ద్వారా నేను మరణించిన తర్వాత నేను దేవుడి దగ్గరికి వెళ్తానా లేకపోతే నరకం వెళ్తానా మనుషులు ఎవరు ఆలోచన చేయడం లేదు. కానీ ముందుగా జాగ్రత్తగా ఈ కుందేలు, ఈ బలం లేని కుందేలు తన యొక్క జీవితాన్ని, తన యొక్క నివాసాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకుంటుంది? పేటు సందులలో ఏర్పాటు చేసుకుంటున్నది. దేవుని స్తోత్రం. పేటు సందులలో, ఆ బండ సందులలో, బండ సందులలో ఏర్పాటు చేసుకుంటుంది. శత్రు సైన్యానికి దూరంగా ఇశ్రాయేలీయులందరినీ మోసే నడిపిస్తున్నప్పుడు, మోసే, అక్కడ ఉంచేస్తే సరిపోను కదయ్యా, ఐగుప్తులో ఉంచేస్తే సరిపోను కదయ్యా, మమ్మల్ని ఎందుకు చంపుతావు? దాని బదులు ఒకేసారి చచ్చిపోతే మేలు. మాకు నీరు లేదు, మాకు తిండి లేదు, మాకు తాగడానికి తినడానికి ఆహారం లేదు, మమ్మల్ని ఎందుకు చంపుతావు అని చెప్పేసి ఇశ్రాయేలీయులందరూ సణుక్కున్నారట, గొణుక్కున్నారట. అప్పుడట మోసే ఎంత మాత్రం సణుక్కోలేదు. కష్టం వచ్చిందని అనేక సార్లు సణుక్కుంటాం, గొణుక్కుంటాం. అయ్యో దేవుడు నాకు మేలు చేయలేదు, అయ్యో నాకు కీడు చేశాడు, నేను ఎంత భక్తిగా ఉన్నా సరే నాకు మేలు జరగడం లేదని మానవుడు ఏమనుకున్నాడంటే కృంగిపోతాడు. అయితే ప్రభు చెప్తున్నాడు, నువ్వు శ్రమలో నీవు కృంగితే చేతకాని వాడు అవుతావు. దేవుని స్తోత్రం. ఎవరైతే శ్రమలో వాళ్ళు కృంగిపోతారో వాళ్ళు చేతకాని వాళ్ళు అవుతారో దేవుని వాక్యం సెలవిస్తా ఉందండి. ఇంకో ఎన్నాళ్ళు నువ్వు చేతకాని వాడిగా ఉంటావు? ఎన్నాళ్ళు నువ్వు శ్రమలో పడి ఇంకా నువ్వు బెంగెట్టుకుంటావు, భయపడుతుంటావు? ప్రభు చెప్తున్నాడు, భయపడకు, దిగులు పడకు, నేను నీకు తోడున్నానని చెప్తున్నాడు. నువ్వు శ్రమలో కృంగితే నువ్వు చేతకాని వాడు అవుతావు అంటే ఇంకా నువ్వు చేతకాని వాడిగానే బ్రతుకుతా ఉన్నావు. ఇంకా నువ్వు చేతకాని వాడిగా బ్రతుకుతున్నావు. ఇంకా నువ్వు అబద్ధాలను ఆడుతున్నావు, ఇంకా నువ్వు వ్యభిచారం వైపు తిరుగుతున్నావు, ఇంకా నువ్వు దొంగతనం వైపు తిరుగుతున్నావు, ఇంకా నువ్వు దేవునికి ఇష్టంగా లేకుండా దూరంగా తిరిగి నీ నచ్చిన పనులు చేస్తా ఉన్నావు. జాగ్రత్త. దేవుడు వాక్యం చెప్తుంది, నీ జీవితాన్ని బండ మీద కట్టుకున్నట్లయితే, నీ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నట్లయితే ప్రభు చెప్తున్నాడు, నువ్వు మరణించిన తర్వాత నా దగ్గరికి వస్తావు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఆ రోజంట మోసే రెండు చేతులు పైకి ప్రభువా, ఉన్నటువంటి ప్రజలందరూ సణుక్కుంటున్నారయ్యా, గొణుక్కుంటున్నారయ్యా, నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు మోసే నీ చేతి పైకెత్తి నీ చేతి కర్రతో రెండు సార్లు కొట్టు అనేసరికి బండ రెండు పాయలుగా విడిపోయి ప్రవాహమైనటువంటి నీరు వచ్చి సమాజము పశువులట తాగారు. దేవుని స్తోత్రం. సమాజం అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ తాగారంట, తృప్తి చెందారంట. ఎందుకంటే ఆ నీటిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, ఆ నీరు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాదృశ్యము, అభిషేకానికి సాదృశ్యము. అందుకే ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడతాను.